చూసుకుంటే ఇదైతే ఇంకా టిఫిన్ టైము. ఎందుకు మరి టిఫిన్ పెట్టట్లేదు, ఏంటి విషయము అని చెప్పేసి అన్నీ దీర్ఘంగా ఆలోచిస్తున్నాయి. ఇది కూడా ఆలోచిస్తుంది, పొట్టి కూడా ఆలోచిస్తుంది, అండ్ బ్లాక్ కూడా ఆలోచిస్తుంది. అండ్ వసంత అయితే ఏమి అని అడుగుతుంది. ఏం కావాలి వసంత? టిఫిన్ కావాలా? నీకు కూడా కావాలా? ఊ అంటుంది ఇది బ్లాక్ అయితే. ఈ చిట్టి తల్లి అయితే ఏంటి ఏమైంది ఏం మాట్లాడుకుంటుండ్రు అని చెప్పేసి అడుగుతుంది. బ్లాక్ ఆగు, దీనికి అన్నీ కావాలి. చిట్టి యాషికి అయితే అన్ని విషయాలు కావాలి, ఏం మాట్లాడుతుండ్రు ఏంది అని. ఇదైతే చూడు ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంటుంది. ఇంకా పెడతావా పెట్టవా అని చెప్పేసి. ఇంకా బ్లాక్ అయితే చిన్న బ్లాక్ అయితే టైర్డ్ అయిపోయింది. ఏం చేస్తావు, పెడతావా పెట్టవా, ఎప్పుడు పెడతావు అని అడిగి అడిగి టైర్డ్ అడకొచ్చింది. సో బ్లాక్ అయితే ధైర్యం చేసి అడుగుతుంది. ఇది ఇది యాషీ చూడు, యాషీ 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 యాషీ. ఓకే టిఫిన్కి వెళ్దాం. Okay right.